మా తమ్ముడు వాళ్ళ పొలంలో అయితే ఉన్నామండి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ములక్కాయలు బొప్పకాయ తోటలు అయితే వేసారనమాట. ఇప్పుడు ములక్కాయలు అయితే కోసి మార్కెట్కి పంపిస్తున్నారు.
ఆ పెద్ద
ములక్కాయ చూసారా ఎంత ఉందో, చాలా పెద్ద సైజ్ అండి. ఇంతకైతే ఎప్పుడు చూడలేదు. అంటే లావు పరంగా చూస్తే చాలా లావు అయితే ఉంది, బీరకాయ సైజు లాగా ఉందన్నమాట. అయితే కాయ అయితే బాగా ముదురుగా అయితే లేదండి, కాయ అయితే మెత్తగానే ఉంటుంది, గుజ్జు ఉంటుందని అనుకుంటున్నాము.
ఒక్కొక్కటేమో తన్నాలు పడిపోతాయి.
అయితే ఈరోజు ఇది దీన్ని వండించి తినాలని కోరిక అయితే ఉంది.
ఒక్కొక్క చెట్టు లైన్కి కోసినవి అలా.
ఇప్పుడు మీడియం సైజులకి అయితే వచ్చినాయండి కాయలు. మామూలుగా బాగా పిందెలుగా ఉంటే ఇలాగ ఉంటాయి అన్నమాట సైజులు. చూసారు కదా, దగ్గరికి తీసి కొంచెం మీడియం వచ్చాక అలాగా, ఇక మామూలు పెద్ద సైజు అయితే అలా పైన ఉన్నాయి చూసారు కదా. ఇక్కడే మిరప తోట కూడా వేసారండి. ఇక చూడొచ్చు, ఈ ఎండు మిరప, ఇవి
పండు మిర్చి వాటిని ఎండబెట్టి.
పండు మిర్చి, ఎండు మిరపకాయలు, ఇవన్నీ మిరపను ములక్కాయ తోట కలిపి వేసారనమాట.
ఇతనైతే ఇప్పుడు కొబ్బరి చెట్టు అయితే ఎక్కుతున్నాడండి కొబ్బరికాయలు కొట్టడానికి. ఇప్పుడు తాటి చెట్టు ఎక్కడం కూడా ఇలాగైతే ఎక్కుతారు. ఎవరు చూడని వాళ్ళు అయితే తాటి చెట్టు ఎలా ఎక్కుతారో చూడొచ్చు మీరు. అయితే మేము ఇలా పొలం వచ్చామని మా తమ్ముడు వాళ్ళ పొలంలో ఉన్న కొబ్బరి బొండాలు అయితే దింపించి మాకు తాగిస్తున్నాడండి. గాలి అయితే చాలా ఎక్కువగా ఉందండి, చూడొచ్చు మీరు. ఆ చెట్టు కొమ్మలు అయితే ఎలా ఊగుతున్నాయో చూస్తున్నారు కదా. అదే ఈ చెట్లు కొంచెం అయితే హైట్ తక్కువగా ఉన్నాయి, ఇంకా ఎక్కువ హైట్ ఉంటే మాత్రం కుదిరేది కాదని చెప్పి అది అంటున్నాడు అతను. ముందుగా కాయలు కొట్టడానికి అడ్డుగా ఉన్న కొమ్మలను అయితే నరికేస్తున్నాడండి, తర్వాత కాయలు దించడానికి ఈజీగా ఉంటాయని. అయితే తను తాడు అయితే ఒకటి తీసుకెళ్ళాడండి, దేనికని చెప్పి అనుకున్నాను. ఆ కాయలు అయితే అలా కొట్టగానే కింద పడిపోకుండా ఆ తాడు సాయంతో కిందకి దింపడానికి అని చెప్పి చెప్పాడు. అయితే నేను కూడా ఈ కొబ్బరి బొండాలు మామూలుగా కత్తితో కొట్టి గెల మొత్తం కింద పడేస్తారేమో అని చెప్పి అనుకునేవాడిని ఇప్పటి వరకు. ఇలా తాడుతో దించుతారైతే అనుకోలేదు. చూశారు కదా, గాలి అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఆ టైంలో అక్కడ కాయలు దించడం అనేది చాలా కష్టమైన పని.
తాడు పట్టుకున్నా.
మొదటి గెల అయితే కిందకు వచ్చేసింది, చూడొచ్చు మీరు. మనోడైతే నీళ్లు టేస్ట్ చేయమని ఒక బోండం అయితే కొట్టించాడండి. చాలా బాగున్నాయి నీళ్ళు మాత్రం. ఇలా కొబ్బరి చెట్టు దగ్గరే బోండాలు అయితే తాగే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుందండి.
గైస్, వాటర్ మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా చెట్టుకి దింపిన కాయలు ఎవరైతే తాగారో వాళ్ళైతే comment అయితే పెట్టండి. అయిపోయినట్టే.
మా తమ్ముడైతే తన చేతితో కాయ కొట్టేస్తా అని చెప్పి ఇస్తున్నాడండి. నీళ్ళు మాత్రం చాలా బాగున్నాయి.
భలే.
అలా ములక్కాయలతో పాటు బొప్పాకాయలు కూడా ఈరోజు మార్కెట్కి అయితే వేస్తున్నారంటండి. అందుకని బొప్పాకాయలు కూడా కోస్తున్నారు, చూడొచ్చు మీరు.
ఒకటి కింద పెట్టి వచ్చేటప్పుడు తెచ్చుకోవచ్చు. ఇంకోటి ఉంది, అది చాలు.
ఇది కోసేనా?
వద్దు వద్దు ఉంచు. ఇది కూడా బాగా
పచ్చిగానే ఉంది.
అదొకటి చాలు. ఇది కూడా బాగా పండింది.
అటేపు వెనకాల ఇంకో కాయ ఉంది.
ఇదేగా చాలు.
ఇలా ఊరు వచ్చినప్పుడల్లా ఒకసారైనా పొలంలో వచ్చి వెళ్తూ ఉంటామండి. ఇలా పొలంలోకి వచ్చి మన చేత్తో కాయలు కోసే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కోసిన కాయల్ని మార్కెట్కి వేసేటప్పుడు ఇలా పేపర్కి అయితే చుట్టాలంటండి.
మిడిల్లోనే పెట్టాలి.
మా ఆవిడైతే ఇలా కాయలు ఎలా పేపర్లో చుట్టాలో నాకైతే నేర్పిస్తుందండి.
ఇలాగా కాయలు మార్కెట్కి వేసేటప్పుడు అయితే ఇలాగ పేపర్లో పెట్టి ఇలా చుట్టూ అయితే పంపిస్తారండి. ఇవన్నీ అయితే పార్టీలు చేసాము. ఇప్పుడు ఇవన్నీ పేపర్ చుట్టాలన్నమాట. వాటిని అయితే మనం మార్కెట్లో కొనుక్కుంటాం. సో గైస్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like చేసి సబ్స్క్రైబ్ చేయండి. RAOcaptures.